మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు సమాధానం కూడి వచ్చిన మనందరం నిండుగా మెండుగా ప్రభు ప్రసాదించును గాక. దైవాత్మారము నా తనువున వ్రాలుము, దైవాత్మారము నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి యొక్క ఏడాది, మరి యొక్క సంవత్సరం దేవుడు మనకి మోషేసు ఉపవాస దినములు ఇచ్చిన వారై ఉన్నారు. కనుక మోషే సీనాయి పర్వతం మీద 40 దినములు ఉపవాసం ఉండిన పిమ్మట దేవుడు ఏమిచ్చారంటే 10 ఆజ్ఞలు కలిగినటువంటి ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలుల కొరకు, నేటి జనులైన మన కొరకు, సమస్త మానవాళి కొరకు దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చిన వారై ఉన్నారు. కనుక అట్టి ఆజ్ఞలు ఈరోజు మనం తెలుసుకుంటున్నామంటే దానికి కారణము మోషే గారు 40 దినాలు సినాయి పర్వతం మీద దేవుని మాట విని దేవుని చేవ్రేతితో వ్రాతతో రాయబడినటువంటి పలకలు పొందుకున్నట ద్వారా, మరియు రెండో పర్యాయము పలకలు కొట్టిందన్నందున మరి సొంతగా పలకలు చేసుకుని సొంతగా దేవుడు డిక్టేట్ చేస్తే రాసినటువంటి పలకలే మోషే ధర్మశాస్త్రంగా మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండము 40 అధ్యాయాలు ఉన్నాయి. అలాగే 40 దినాలు 40 అధ్యాయాలు మనం ఏం చేస్తున్నాం? ధ్యానం చేస్తూ ఉన్నాం. ధ్యానం చేయడం వలన ఏమి వస్తుంది మనకి అంటే, ఒకటి ఇజ్రాయెల్ యొక్క నిర్గమం అంటే ఏంటో మనకి తెలుస్తుంది. నిర్గమము అంటే దాటిపోవుట, లేకపోతే విడిచిపెట్టి వెళ్ళిపోవటము. కనుక ఇజ్రాయేలుకు రక్షకుడిగా దేవుడు మోషేని ఏర్పాటు చేసుకొని ఈ 40 అధ్యాయాలని లేక 5 కాండాల చరిత్రను మోషే గారు ఏం చేస్తారు? ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, 5 కాండాలని ఎవరు రాశారు అంటే మోషే గారు రాశారు. దీన్ని పాంటాట్యూక్ అంటారు అన్నమాట. అంటే 5 కాండములు అంటారు. ఈ 5 కాండాల్లో ఉన్నటువంటి రెండవ పుస్తకమే నిర్గమకాండము. అంటే నిర్గమము అంటే దాటి వెళ్ళిపోవటము. కనుక ఇందులో మనకి ప్రాముఖ్యంగా కనిపిస్తుంది ఏంటి అంటే, ఇజ్రాయెల్ ప్రజలైన వారు 12 గోత్రముల వారు మరి యోసేపు వారి ఆధ్వర్యంలో వీరు ఐగుప్తు దేశమునకు రావటము, వీరికి ఒక ప్రదేశాన్ని కేటాయించడం అనేది జరిగింది. వీరు ఆ దేశానికి వచ్చినప్పుడు అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. యోసేపు ఉన్నంత వరకు, యోసేపును ప్రేమించిన ఫరో గారు ఉన్నంత వరకు ఎటువంటి డోకా ఏమీ లేదండి. వీళ్ళకి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వీరికి ఎప్పుడైతే యోసేపు గారు చనిపోయారో, పెద్ద దిక్కు ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి వీళ్ళ కష్టాలు అనేవి మొదలయ్యాయి. కష్టాలకి మూల కారణాలు ఏంటంటే వీళ్ళు విస్తరించడమే మూల కారణం. ఏం చెప్పండి, వీళ్ళ కష్టాలకు మూల కారణం ఏంటి? వీళ్ళు విస్తరించడం. ఎందుకు అంటే ఆ రాజు, కొత్త రాజు ఎవరైతే యోసేపు నెరిగినటువంటి ఫరో రాజు ఎవరైతే వచ్చారో ఆ రాజుకు వచ్చినటువంటి భయం ఏంటంటే వీరు సంఖ్య బలం మగవారు పెరిగిపోతే రేపు పొద్దున వీరు చాలా కండ తిరిగినటువంటి బలం కలిగిన వారు, పుష్టి కలిగిన వారు, వీరు మన వాళ్ళతో యుద్ధం చేసి రేపు పొద్దున మన దేశాన్ని ఏం చేస్తారు, ఆక్రమించుకుంటారేమో అన్న భయము ఫరో రాజుకి ఇబ్బందికరంగా మారింది. అందుకు ఫరో రాజు ఏం చేశాడంటే, మరి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు వరకు పుట్టిన వారిని బట్టి మనం ఏం చేయలేము, కానీ ఇప్పుడు పుట్టే వారిని ఏం చేయాలా, ఖచ్చితంగా మగ పిల్లలను చంపేద్దాం. చంపితే మగ సంతానం లేకపోతే ఆడ సంతానం ఏమవుతారు, మనకి బానిసలు అవుతారు. మనం చెప్పింది వింటారు, మనకి ఏం చేస్తారు, మన ఇళ్లలో పనులు చేసుకునేవారుగా దాసీలుగా వాళ్ళు బతుకుతారు అనే ఉద్దేశంతో మరి రాజు మరి పంపించారన్నమాట మంత్రసానులైన వారిని. ఎవరు గర్భవతులుగా ఉండి వారి పిల్లలు కంటారు, వెంటనే వెళ్ళిపోయి పుట్టగానే మగ పిల్లడైతే వెంటనే ఏం చేయండి, చంపి నైల్ నదిలో పడేయండి. లేదు ఒకవేళ ఆడపిల్ల అయితే ఉంచండి, పర్లేదు, మన కోసం పని కోసము ఉపయోగపడుతుంది అని మరి ఉంచమని చెప్పారు. ఇందులో ఏం జరిగిందంటే ఆ ఎవరైతే పంపబడిన మంత్రసానులు ఉన్నారో వాళ్ళు దేవునికి భయపడ్డారు. వాళ్ళు వెళ్ళేసరికి వీళ్ళు కనేస్తూ ఉన్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఆ పిల్లలు కొంతమందిని వదిలేశారు, బతకనిచ్చారు. ఎందుకంటే జాలి వేసింది వీళ్ళకి కూడా. అప్పుడు దేవుడు వీరిని మేలు చేశారు. వీరికి ఏం చేశారు, మంత్రసానులు రాజు ఆజ్ఞకు భయపడకుండా కాస్త వాళ్ళ మీద ప్రేమ చూపించినందుకు, కనికరించినందుకు, దేవుని పిల్లల్ని కొంచెం కనికరించినందున దేవుడు వారికి మేలు చేశాడంట. ఏం చేశారు? మేలు. అందుకని దేవుని పిల్లల్ని ప్రేమించాలి. దేవుని పిల్లల్ని ప్రేమించిన, దేవుని పిల్లల్ని కనికరించిన, దేవుని పిల్లల మీద దయ చూపించిన, దేవుని పిల్లల్ని క్షమించిన ఏమవుతుంది? దానివల్ల మన మేలే కలుగుతుంది కానీ కీడేమీ రాదు. దేవుని పిల్లల్ని మనం ఏమనుకున్నా సరే, తప్పుగా అనుకున్నా, లేదంటే ఏదో ఒత్తిడి వచ్చి మనం ఏదైనా చేసినా సరే ఏమవుతుంది, దానివల్ల కీడే జరుగుతుంది కానీ మేలు అనేది జరగదు. కనుక వారు దేవుడు పిల్లలుగా వీళ్ళు గుర్తించారు కనుక దేవుడికి భయపడి ఏం చేస్తారు, వాళ్ళు ఆ పిల్లల్ని చంపలేదు. అందుకు రాజు అడుగుతాడనమాట, ఎందుకు మీరు ఉంచారంటే హెబ్రీ స్త్రీలు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు చురుకైన వాళ్ళు, వారు మా సహాయం లేకుండా ఏం చేస్తున్నారు, వాళ్ళ పిల్లలు కంటా ఉన్నారు అని చెప్పడం జరిగిందన్నమాట. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తున్నటువంటి ప్రాముఖ్యమైన విషయము అదే. 40 అధ్యాయాల్లో మనకు కనిపించే ఈరోజు ఉపోద్ఘాతం ఏంటంటే, 40 అధ్యాయాల్లో దేవుడు మరి ఈ మొదటి అధ్యాయంలో ఈ రకంగా రాజు భయపడటము, రాజు భయపడిన తర్వాత ఆ పిల్లలు చంపమని ఆజ్ఞాపించడము, తర్వాత వాళ్ళు బ్రతకనివ్వటము, వాళ్ళకి వెట్టి చాకిరీ చేసి ఎలాగైనా సరే ఏం చేయాలో సాధించాలి. ఇప్పుడు ఎవరి మీద మన కోపం వచ్చింది అనుకోండి, కోపం ఉందనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు? సాధిస్తారు అన్నమాట. ఎలా సాధిస్తారు? సాధించడం రకరకాల సాధింపులు ఉంటాయి అన్నమాట. కొంతమంది కుట్టి సాధిస్తారు, కొంతమంది పనులు పెట్టి సాధిస్తారు, మరి కొంతమంది నిజంగా కొట్టి చంపేసి సాధిస్తూ ఉంటారు. అంటే ఇలా రకరకాల సాధింపులు ఉంటాయి. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే శ్రమ గట్టిగా పెడతా ఉన్నారు, అంటే ఎక్కువ శ్రమ పెడతా ఉన్నారు, మరి ఎక్కువ వేదనకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న తాళ్ళతో ఉన్నటువంటి వారితో కొట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? హింసిస్తూ ఉన్నారు. వారి చేత పట్టణాలు కట్టిస్తున్నారు అన్నమాట. ఏం పట్టణాలండి? అక్కడ ఉన్నటువంటి ధాన్యాగారం అంతటిని కూడా దాచేటువంటి మంచి పెద్ద పెద్ద గొడాంస్ని వారు తయారు చేసి ఏం చేయాలా, అందులో ఏర్పాటు చేసి ఉంచుదామని. చూడండి, ఇజ్రాయెల్ ప్రజలైన వారు అప్పటి నుంచి ఆర్కిటెక్చర్స్, వాళ్ళు చాలా తెలివైన వారు, జ్ఞానవంతులైన వారు. కనుక వాళ్ళ జ్ఞానం, వారి తెలివితేటలో ఐగుప్తులు ఏం చేస్తున్నారు? బలంగా వాడుకుంటున్నారు. కనుక వాళ్ళని ఎంత శ్రమ పెట్టినా సరే వారి పిల్లల కండం మాత్రం మానలేదు. కనుక వాళ్ళు విస్తరిస్తానే ఉన్నారు. శ్రమలో ఏం చేశారంటే వాళ్ళు విస్తరించారు. అలాగే మన జీవితంలో కూడా శ్రమల్లో ఏం చేయాలా? విస్తరించాలా. దేవుని ఆశీర్వాదంలో విస్తరించాలా, దేవుని కృపలో విస్తరించాలా, దేవుని ఆదరణలో విస్తరించాలి, దేవుని ప్రేమ కనికరంలో ఏం చేయాలా? విస్తరించాలి. అంటే మనము ఎన్ని శ్రమలో ఉన్న దేవుడు నా పక్షాన ఉన్నాడు అని ధైర్యం కలిగి ఉంటే దేవుడు మనకి ఎంతగానో సహాయము చేసేవారై ఉంటారు. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు 40 అధ్యాయాల్లో ఎన్నో అంశాలు మనకి నేర్పిస్తూ ఉన్నారు. కనుక తర్వాత అధ్యాయం మోషే పుట్టడం, మోషేని కూడా చంపాలని వాళ్ళు అనుకోవడం, కానీ తల్లి ఆ బిడ్డను చక్కగా సంరక్షించడం, ఇక నా వల్ల కాదని చెప్పి జమ్ము పెట్టి చేసి నైల్ నదిలో విడిచిపెట్టడం. నైల్ నదిలో విడిచిపెడితే మొసలు తీసుకెళ్ళి ఎవరు చూపించేయి? అక్కడ ఉన్నటువంటి ఫరో గారి కుమార్తెకు అది కనిపించడం, అది ఏంటో తీసుకొని తీసుకొని చూడడం, పిల్లోడు ఏడ్చుట చూడడం, పిల్లోడు సుందరుడై ఉండడము చూడటం, పిల్లోడు నీటిలో నుంచి తీయబడ్డాడని ఒక ఐగుప్తి కుమార్తె ఏం చేసింది? పేరు పెట్టింది అతనికి, మోజెస్ అని పెట్టింది అన్నమాట. అంటే ఏంటి? నీళ్ళలోంచి తీయబడినవాడు. మరి మోషే పేరు ఐగుప్తు రాణి కుమార్తె పెడితే దేవుడు కూడా ఆ పేరుని ఆమోదించి మోషే మోషే అని పిలిచారు. చూసారా ఎంత అద్భుతంగా ఉంది ఆ ట్విస్ట్. పేరు దేవుడు పెట్టలేదు, కానీ ఒక ఐగుప్తురాలైనటువంటి ఫరో కుమార్తె మోషే అని పేరు పెట్టడానికి ఆమెకి అట్టి తలంపిచ్చింది ఎవరు అంటే దేవుడిచ్చాడు. ఆవిడ ఎందుకు పెట్టింది ఆ పేరు? నీళ్లలో నుండి తీయబడినవాడు, కన్నీటిలో నుంచి వచ్చినవాడు గనుక అట్టి వాణిని ఆమె అనిపించింది మనసులో. ఏమని? ఇతనికి ఈ పేరైతే బాగుంటుందని ఏం చేసింది? మోసెస్ అని పెట్టింది. ఆ పేరుతోనే దేవుడు కొత్త దగ్గర ఏం చేస్తున్నారు? మోషే మోషే, నీ పాదాలకు ఉన్న చెప్పులు విడుము. కొత్త పేరు ఎట్టి పిలిచాడండి అక్కడ లేదు. కనుక చూస్తారా, దేవుడు ఆమోదిస్తాడు, దేవుడు ప్రేరేపిస్తాడు, దేవుడు పేరు పెట్టిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? నీ శత్రువులు ఏంటో నేను భోజనం నీకు సిద్ధపరిచాను. శత్రువు ఇంటికి వెళ్ళాడు. ఇంకా చెప్పాలంటే సొంత కొడుకు పాలివ్వడానికి తల్లికి డబ్బులు ఇచ్చాడు దేవుడు. జక్కొట్ట కాదు ఇది. కష్టాల్లో ఉన్నవాడ కొడుకు దూరం అవుతాడని బాధ ఆవిడకి ఎంతో కలిచివేస్తుంది. ఎవరైనా చూడండి, కన్న పిల్లల్ని తీసుకెళ్ళి వేరే ఎక్కడైనా ఎవరికైనా అప్పచెప్పాలంటే బాధ ఉంటుంది అన్నమాట. కానీ దేవుడు ఎంత కరుణమయుడో చూడండి, తన కన్న బిడ్డను తానే కాపాడుకోవడానికి, లాలించడానికి, పోషించడానికి కన్న తల్లికి ఐగుప్తురాలు చేతిలో డబ్బులు ఇప్పించి మరి తన కన్న బిడ్డకు తానే దాదిగా పనిచేసి డబ్బులు తీసుకునేటువంటి భాగ్యం దేవుడు ఇచ్చాడు. శత్రువుడి ఇంట్లో భోజనం దేవుడు సిద్ధపరిచాడు. వాళ్ళ మోషే గారు అక్క వెళ్ళి ఏం చేసింది? ఈ పిల్లోడు ఏడు పాపాలంటే నాకు ఆ చిట్కా తెలుసు, వీడి కోసం ఏం చేయాలా, దాది తీసుకొస్తానంటే అమ్మనే తీసుకొచ్చింది. సో ఇదంతా ఎలా జరిగింది అంటే, అందరు పిల్లల్ని చంపేయాలని ఆజ్ఞ ఉన్న టైంలో దేవుడు ఫరో కుమార్తె కొరకు ఫరో మనస్సుని ఏం చేశాడు దేవుడు? మరి సానుకూల పరిచి ఆ బిడ్డను మాత్రం ఉపేక్షించేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. అందుకనే మనకి ఈ వ్యతిరేక పరిస్థితుల్లో కూడా సానుకూల పరిస్థితులు తీసుకొచ్చేది ఎవరంటే దేవుడు. చాలా సందర్భాలు మనం దేవుని సరిగ్గా అర్థం చేసుకోం. ఏమంటాడు? దేవుడు లేడు అంటాం. ఉంటే నాకెందుకు ఈ కష్టాలు, ఉంటే నాకెందుకు ఈ వేదన, ఉంటే నాకెందుకు ఈ బాధ, ఉంటే ఇదెందుకు, ఇవన్నీ కష్టాలు నాకెందుకు వస్తున్నాయి, ఇవన్నీ బుర్రలో నాకు ఎందుకు వస్తున్నాయి, ఎన్ని నెగిటివ్ థాట్స్ ఎందుకు వస్తున్నాయి అని చాలామంది ఏం చేస్తుంటారు?
విలవిల్లాడుతూ ఉంటారు. నిజంగా వాళ్ళకి దేవుడి గురించి తెలియదు అంటారు. ఏం తెలీదు? యెహోవా ఉత్తముడని రుచి చూసేటువంటి టేస్ట్ తెలియదు అన్నమాట. నాలుకకి ఏం తెలీదు? రుచి తెలీదు. యెహోవా ఉత్తముడని ఏం చేయాల? రుచి చూసి, you have to taste the sweetness of God. దేవుని యొక్క మాధుర్యాన్ని ఏం చేయాలా? తెలుసుకోవాలి. తెలుసుకుంటే అర్థమవుతాడు ఆయన. అంతేగాని నమ్మేసుకున్నాము, బాప్తీసం తీసుకున్నాము, దేవుళ్ళో వెళ్ళిపోతున్నాము, రోజు చర్చికి వెళ్ళిపోతున్నాము, దేవుడికి ఇవ్వాల్సింది ఇచ్చేస్తున్నాము, దేవుడు చేయాల్సింది చేసేస్తున్నాము, సేవ చేసేస్తున్నాము అనుకుంటే ఫలితమేమీ లేదండి. ఏదైనా సరే నిజమైనది దేవుడు నా పక్షాన ఉన్నాడు అని ఏం చేయాలా? బలంగా విశ్వసించాల్సినటువంటి బాధ్యత మనకి ఉంది. నామకార్థ స్థితి భయంకరమైనటువంటి స్థితి. నామకార్థ స్థితి ఏం చెప్పండి? భయంకరమైన స్థితి. ఏంటి నామకార్థ స్థితి అంటే? నామ మాత్రమే దేవుణ్ణి నమ్మటం. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, నింద వచ్చినా, అవమానం వచ్చినా సృష్టికర్తను ఏమి అనకూడదండి. ఒక మాట కూడా మనము అవసరమైతే మన జన్మను మనం తిట్టుకోవాలి అంతే. మన బ్రతుకుని మనం తిట్టుకోవాలి. ఇప్పుడు యోబు గారు అదే చేస్తారు. నా తల్లి గర్భములో ఉంటుండగా నేను పిండంగా ఉన్నప్పుడు రాలిపోయి ఉంటే మంచిదనేవాడు. తన తాను తిట్టుకున్నాడు, తన జన్మను తిట్టుకున్నాడు, తన కర్మను తిట్టుకున్నాడు, తన బ్రతుకుని తిట్టుకున్నాడే తప్ప దేవుని ఒక్క మాట కూడా సాహసం చేయలేదు. దేవుని అనడానికి సాహసం. ఈరోజు నోటి నుంచి దేవుడు నోరిచ్చాడు స్తుతించడానికి, ఆయన అనడానికి మాత్రం కాదు. నోటికి వచ్చింది దేవుడిని ఏమంటాం అనేసి మనుషులు ఉన్నారు, చులకనైన మనుషులు ఉన్నారు. కనుక యెషయా దేవుని ప్రజలను తిట్టాడని చెప్పి యెషయా పెదవులు దేవుడు కాల్చాడు. ఎవరు కాల్చాడు చెప్పండి? కారుతో తెచ్చిన నిప్పు తీసుకొచ్చి నోటి దగ్గర నుంచి ప్రాయశ్చితం అయిపోయింది అనమాట. ఎంత నొప్పి ఉంటుందో చెప్పండి. అది మామూలు నిప్పు కాదు, అది లోకంలో నిప్పు కాదు, అది దేవుడి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి నిప్పు అది. ఆ నిప్పు తగిలితే ఏమైనా ఉందా పరిస్థితి చెప్పండి? ఎంత ఎగురు ఉంటాడు, ఎంత డ్యాన్స్ చేస్తూ ఉంటాడో లోపల మొత్తానికి. సో ఎవరి దృష్టిలో పడినా పర్వాలేదు, కానీ దేవుని దృష్టిలో పడడం అనేది అతి భయంకరమైనది. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని దృష్టికి మనం అనుకూలంగానే ఉండాలి. మోషే గారు అంటారు, అయ్యా నేను నోటి మాంద్యము గలవాడిని, నా వల్ల కాదు అని దేవుడి దగ్గర వాదిస్తే ఒప్పుకుంటాడైనా? నేను చేయలేనంటే ఒప్పుకుంటాడా? నా వల్ల కాదు, నేను వెళ్ళలేను, నాకు అక్కడ నేరస్తుడనే ఒక ముద్ర అనేది ఉంది అని అంటే అన్నీ క్లియర్ చేస్తున్నాడు. ఎవరు చెప్పండి?
మోషే గారి జీవితం టర్నింగ్ పాయింట్స్ ఎలా ఉన్నాయంటే, మోషే పుట్టుక మోషే ప్రమేయం లేదు, మోషే పెరగడం మోషే ప్రమేయం లేదు. ఎవరు తీసుకెళ్లారు? మోషే గారిని తీసుకెళ్ళి అక్కడ పెంచింది దేవుడే. ఐగుప్తు దేశంలో ఐగుప్తు సకల విద్యలు కూడా ఏం చేశాడు? నేర్చుకున్నాడు. అన్ని విద్యలు నేర్చుకున్నాడు, రాజ్య విద్యలు అన్నీ నేర్చుకున్నాడు. ఇవే నా పెంచిన తల్లి అంది, అయినా ఐగుప్తురాళ్ళు మంచి సుందరివతి అయిన వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తానంటే అతను ససేమిరా ఒప్పుకోలే. అతనికి అలాంటి ఆలోచనే లేదు. నాకు అలాంటి అందగతులు వద్దు, నాకు ఈ లోకంలో ఈ ఐగుప్తులతో నాకు ఈ బతుకు కూడా వద్దు అనుకున్నాడు అనమాట. సరే అని చెప్పి ఒకసారి బయటకు వచ్చి చూస్తుంటే ఇద్దరు, ఒక ఐగుప్తుడు హెబ్రీయుడిని ఏం చేస్తుంది, బలంగా కొట్టడం చూశాడు. ఇక ఉండలేక ఏం చేశాడు, ఒక దెబ్బ గట్టిగా అక్కడ ఇసుకలో తీసిన పార తీసి కొట్టాడు. అంతే, ఏమైపోయాడు? ఒక దెబ్బకి చచ్చాడు. ఎందుకు? కండలు తిరిగినటువంటి యవనస్తుడు అన్నమాట, యంగ్ మ్యాన్. ఒక దెబ్బకి ఏమైపోయాడు? నాలుగు ఖర్చుకుపోయి చచ్చిపోయాడు. ఆ చచ్చిపోతారని నేను ఊహించలేదు. కానీ ఎవరి చేతులు చచ్చిపోయాడు? మోషే చేతులు. ఇప్పుడు మోషే ఎవరు చెప్పండి? Is murderer. అతను ఎవరు? మోషే హంతకుడు. ఈ లోకంలో హంతకుడు ఎవరైనా హత్య చేసి మీ ఇంటికి వస్తేనే, రా బాబు కూర్చో, కాఫీ ఇస్తా, టీ ఇస్తా అంటారా మీరు? అంటారండి? ఏమో దమయంతం మీరు అంటారా? రా బాబు కాఫీ తీసుకొస్తాను, టీ తీసుకొస్తాను అంటారా? మనం అసలు హంతకుడు అంటే ఇంటికి తాళాలు వేసుకొని ఏం చేస్తాం? గట్టిగా వేసుకుంటాం. అమ్మో బాబు వీటితో మనకేం డేంజర్, ఈడి మన ఇంటికి వస్తే మన పట్టుకుంటారు పోలీసులు వచ్చేది, ఏం చేస్తాం? చాలా. కానీ హంతకుడు అయినా వాడు ఎలాంటి వాడైనా ఎవరికి కావాలి? దేవుడికి కావాలి. ఎవరికి కావాలండి? దేవుడికి కావాలి. ఫరో రాజు భయపడిపోయి పాపం పరిగెట్టి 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 మొత్తానికి ఒక దేశం వెళ్ళిపోయాడు. అక్కడ చూడండి, పరిగెట్టుకుంటున్న దేశాలు దాటేస్తున్నారంటే ఒక్కో దేశం ఎంత పక్కన ఉన్నాయో తెలుస్తుందన్నమాట. పక్క దేశమే ఐగుప్తు దేశానికి పరిగెట్టి అంత దూరం అనుకోండి. ఎందుకంటే పరిగెట్టుకుంటూ వెళ్తేనే ఏమొచ్చింది? మిద్యాన్ దేశం వచ్చింది. అక్కడ మిద్యాన్ దేశం వెళ్ళిపోయాడు ఇతను. మొత్తానికి నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ కొండలు లోయలను దాటుకుంటూ అక్కడికి వెళ్ళి, ఎక్కడికైనా వెళ్తే మనం ఏం వెతుకుతాం అంటే అలసిపోయినాడు నీళ్ళు కావాలనుకుంటాం. బావి ఒకటి ఉంది అక్కడ. ఫస్ట్ ఆ నీళ్ళు తాగుదామని అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. ఈలో కొంతమంది కాపర్లు వచ్చి అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ ఏం చేస్తున్నారు?
నీళ్ళు పట్టనవట్ల. ఫస్ట్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మీ ఆగండి అమ్మా, మేము పట్టుకొని మా మందలన్నీ కూడా మేము పట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత మీరు నీళ్ళు పట్టాలి అంటే వాళ్ళు ఏం అఘాయిత్యం చేసేవాళ్ళు కాదండి. మంద కాపరులు అంటే దౌర్జన్యం కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు ముందు ఏం చేయరు, పట్టనరు. మీరు ఉండండి అమ్మా ఒకసారి, మీరు ఏం చేస్తారు, స్లోగా ఆడుతూ పాడుతూ ఏం చేస్తారు, నీళ్ళు పడతారు. వాళ్ళని ఆపేసి వీళ్ళు వాళ్ళు తోడుకొని చేస్తుంటే వీళ్ళు వచ్చి మధ్యలో అడ్డుకున్నారు వాళ్ళని. మీరు ఆగండి మేము తోడుకుంటాం అనేసరికి మోషే గారు అక్కడ చూసి ఏం చేశారు, వాళ్ళందరూ భయపెట్టాడు. అసలే చంపొచ్చాడు, పరిగెట్టి పరిగెట్టి వచ్చాడు. ఈయన కండలు ఇవన్నీ చూసేసరికి వాళ్ళు మందకాపర్లకి గుండె దడ వచ్చేసింది. ఒరేడు మామూలు కాదురా బాబు, పక్క దేశం నుంచి వచ్చాడు, కొడితే ఒక్కొక్కడు ఏమైపోతాం, భూమి కత్తుకుపోతాం, వీటితో గొడవ ఎందుకని చెప్పి సైడ్ తప్పుకుంటే మొత్తం చూడండి ఈయనే వాళ్ళందరికీ నీళ్లు కూడా ఏం చేశాడు, గబగబా తీసుకుని వెళ్ళేటట్టుగా హెల్ప్ కూడా చేశాడు. చేస్తే వాళ్ళు నీళ్ళు పట్టుకుని ఈజీగా ఏం చేశారు, ఇంటికి వెళ్ళిపోయారు. ఎవరైనా హెల్ప్ చేస్తే ఏం చేయాలా, మాట్లాడతారు ఎవరైనా, ఏమంటే మీరు ఎక్కడి నుంచి అండి అయితే సర్వసాధారణంగా లేడీస్ ఏం చేయరు, ఎవరో పొరుగు దేశం వాళ్ళతో మనం ఎందుకు మాట్లాడతాం, మనకేదో నీళ్ళు సాయం చేశాడు చాలు అనుకొని ఏం చేశారు, ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళ నాన్న అడిగాడు, ఏమని, ఈరోజు ఇంత త్వరగా వచ్చారు ఏంటమ్మా అంటే, ఈరోజు ఒక ఐగుప్తీయుడు ఏం చేశాడు, మాకు సహాయం చేశాడు. ఆయన ఐగుప్తీయుడిని ఎందుకు గుర్తుపడతారంటే ఆయన గెటప్ అన్నమాట, వస్త్రధారణ ఉంటుంది కదా, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క వస్త్రధారణ ఉంటుంది. అలా వస్త్రధారణ ఉంది కనుక అతను సాయం చేశాడు, మేము వచ్చామంటే అయ్యయ్యో అన్న ఎందుకు అలాగా వదిలేసి వచ్చారు, ఆయన తీసుకుంటారండి అని చెప్తే తీసుకుని రావడం జరిగింది. దీనివల్ల ఇంట్లో ఆడవాళ్ళకి మగదిక్కు అనేవారు ఎవడో ఒకడు ఉండాలని చెప్పి, మరి చూడండి ముక్కు మొహం తెలియని వాడికి ఎవరన్నా పిల్లలు ఇచ్చి పెళ్లి చేస్తారా? ఎవరు ఏర్పాటు ఇది ఎంతను? ఇవాళ రేపు పెళ్ళిళ్ళు చేయాలంటే ఏం కావాలా? బాబు నీకు ఇల్లు ఉందా, ఉద్యోగం ఉందా, మంచోడివేనా, వెనకాల అలవాట్లు ఏమైనా ఉన్నాయా, ఎన్ని అడుగుతారు క్వశ్చన్లు, 100 క్వశ్చన్స్ వేస్తారు. కానీ ఆ రోజులు ఏం అడగలే, నువ్వెవరో ఏంటి, నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి కూడా అడగలేదు సరిగ్గా. నేను ఇలా వచ్చేసాను అన్నాడు, చంపేసి వచ్చానని చెప్తే అసలు పిల్లలు ఎత్తాడో లేదో తెలియదు, కానీ ఆ మాట మాత్రం ఏం చేయలేదు, చెప్పలేదు. అలా వచ్చేసారని చెప్పాడు. ఈ సాయం చేశాడు కనుక ఇచ్చి పెళ్ళి చేయడం జరిగింది. మొత్తానికి అక్కడ సెటిల్ అయిపోయాడు. ఈ సెటిల్ అయిపోయినోడు ఎంత సెటిల్ అయ్యాడంటే వాళ్ళ మాట చెప్పిన మాట విని వాళ్ళ గొర్రెలు కాసుకుంటూ 40 సంవత్సరాలు గడిపేశాడండి. ఎవరికైనా ఉంటుందో అంత ఓపిక ఉంటుందండి? మోసే ఇల్లరకపు అల్లుడయ్యాడు. ఎవరు చెప్పండి? ఇతర దేశంలో ఇల్లరకపు అల్లుడయ్యాడు. ఇల్లరక అల్లుడు చేసింది ఎవరు? దేవుడు చేసింది.
ఈ ఇల్లరకపు అల్లుడు 40 సంవత్సరాలు గొర్రెలు కాస్తున్నప్పుడు దేవుడు వచ్చి పలకరించలే, మోషే మోషే అని పిల్ల. 40 సంవత్సరాలు ఇతనికి ఉన్నటువంటి కరుకు గరుకు కోపం ద్వేషం అసూయ ఇవన్నీ కూడా గొర్రెలు కాసి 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 వాటితో పాటు ఈయన గొర్రె అయిపోయాడు. ఏ స్వభావం వచ్చింది? పుల్లాగుండోడు ఏమయ్యాడు? గొర్రె అయిపోయాడు. అయిపోయి అలా కూర్చొని ఉంటుంటే సడన్గా ఏం కనిపించింది? పొద కనిపించింది. పొద కనిపించగానే ఇంకా మనసులో పొద దగ్గరికి అనిపించి మనసు లాగితే దగ్గరికి వెళ్తాడు. దేవుడు పొద నుంచి పిలవటం, ఆ పొదలో నుంచి దేవుడు అతనితో మాట్లాడటం. చూడండి దేవుడు ఎంత అద్భుతంగా అయినా చర్య అంటే అన్న కూడా రావటం, అహరోను కూడా. అహరోన్ని ఇక్కడ పిలిచింది ఎవరు? తమ్ముడిని ఎతుక్కుంటూ వచ్చింది, రప్పించింది ఎవరు? దేవుడే రప్పించు. వస్తున్న సంగతి చెప్తున్నాడు, ఇగో మీ అన్న వస్తున్నాడు, నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు. కానీ అక్కడ ఏం జరిగిందో వెనకాల మిస్టరీ ఏం కూడా మనకి బైబిల్లో కొన్ని విషయాలు ఏమవలేదు, మొత్తం రాయడండి దేవుడు. ఎక్కడ వరకు కావాలో అంతవరకే రాయిస్తారు. మొత్తం స్టోరీ అంతా మన సినిమా స్టోరీలో చూడండి, సినిమాలో కొన్ని కొన్ని బిట్స్ కట్ చేస్తారు, లోపల ఏం కనిపిస్తాయి? ముఖ్య ముఖ్యమైనవి ఉంటాయి, కానీ ఏముండదు. ఓవరాల్ సినిమా అంతా కూడా చూపిస్తారా? ఒక చిన్న పాటలోనే ఏమైపోతాడు? పిల్లడు పెద్దోడు అయిపోయి కోటీశ్వరుడు అయిపోతాడు. పాట అయిపోగానే ఏమైపోతాడు? వీడు కోటీశ్వరుడు అయిపోయి వీడు ఆఫీస్కి వెళ్ళడము, పెళ్లి చేసుకోవడం, పిల్లల కణని కూడా అయిపోద్ది. అంటే ఇది సినిమా స్టోరీ అన్నమాట. అలాగా బైబిల్లో కూడా దేవుడు ఎక్కడెక్కడ మధ్యలో ఉన్న అన్ని కట్ చేసేసి, ఇప్పుడు చూడండి, ఈయన పుట్టింది రెండో అధ్యాయంలో పుట్టాడు, మూడో అధ్యాయంలోకి వెళ్ళి ఏం చేశాడు? హత్య చేసి నాలుగో అధ్యాయంలోకి వెళ్ళేసరికి స్టోరీ మారిపోయింది. అక్కడ పెళ్ళి అయిపోయింది, పిల్లల కనడము, 40 సంవత్సరాలు కూడా అయిపోవడం, అక్కడికి వెళ్ళి దేవుడు మళ్ళీ ప్రత్యక్షము కావటం. అంటే మిగతా స్టోరీ ఏంట్రా అంటే మనకి ఎవరికి కూడా బైబిల్లో రాయబడలే. 40 సంవత్సరాలు ఏం చేసాడు అని అంటే గొర్రెలు కాసాడని చెప్తాం, అంతే అంతే స్టోరీ. మనకి అంతకు మించి ఏం లేదు, అక్కడ ఏం ఉండదు. కనుక అలాగా తన జీవితంలో ఆ యొక్క పొదల నుంచి దేవుడు మాట్లాడి పంపించడము, ఈ ఐగుప్తు దేశంలో 10 అద్భుతాలు చేయటము, 10 అద్భుతాల తర్వాత అరణ్యంలో కూడా అద్భుతాలు దేవుడు ఎర్ర సముద్రం పాయలు చేయటము, ఐగుప్తీయులతో దేవుడు భీకర యుద్ధము చేయటము, దాని తర్వాత వాళ్ళని నడిపించుకుంటూ వెళ్తుంటే వీళ్ళు సనగడం గొనగడం, నీళ్ళు కోసమని కాకరకాయలు కేకరకాయలు అని చెప్పి, అలాగే వీరు అరణ్య ప్రదేశంలో వీరికి 10 ఆజ్ఞలు దేవుడు ఇవ్వటం, వీళ్ళకి చేత దేవుడు తాను ఆరాధింపబడటం కోసం ప్రత్యక్ష గుడారాన్ని కట్టడం, దానికి పని వాళ్ళుగా వీళ్ళందరినీ కూడా దేవుడు ఉపయోగించుకోవడం, తర్వాత వీళ్ళకి యుద్ధం చేసేటువంటి నైపుణ్యాన్ని కూడా దేవుడు నేర్పించడం, అమాలేకులతో యుద్ధం చేయటం, తర్వాత సర్పం వచ్చి వీళ్ళని కరవటం, తర్వాత వీళ్ళు దేవుడి మాట వినకపోతే పైకి వెళ్ళి సినాయి పర్వతం నుంచి కింద దిగి వచ్చేసరికి అంతా డ్యాన్సులు దూడ చేసుకొని ఇష్టానుసారం ఎగిరితే దేవుడు ఏం చేశాడు? వాళ్ళని సంహరించడానికి మోషే గారు ప్రేరేపితుడై వాళ్ళని చంపడం, ప్రత్యక్ష గుడారం కట్టడం, అక్కడ ఏం చెయ్యాలో ఏం ఉండాలో అన్నిటినీ కూడా డిటో దేవుడు చేసి అది వాటిని లాక్కొని వెళ్ళాలన్నమాట. ప్రత్యక్ష గుడారం ఏం చేస్తారు? మందసం ప్రత్యక్ష గుడారం వీళ్ళతో పాటుగా వీళ్ళు తీసుకెళ్ళిన చోటకి వెళ్తుందన్నమాట. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, అలాగా వీళ్ళు వాగ్దాన భూమి అయినటువంటి ఆ ప్లేస్ని ఏం చేశారు? స్వాధీనపరచుకోవడం. ఇవన్నీ కూడా 40 అధ్యాయాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, మరి 40 అధ్యాయాలు ఇవన్నీ మనం నేర్చుకుని ఉన్నాము. ప్రతి అధ్యాయం కూడా ప్రతిరోజు కూడా ఒక చాలా అద్భుతకరమైనటువంటి దేవుని బాహుబలాన్ని మనము చూసేటువంటి భాగ్యము ఎపిసోడ్ వైజ్గా దేవుడు బైబిల్లో రాయించారు. ఏ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ట్విస్ట్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి రీతిగా దేవుడు సంభాషించడం. మరి ఐగుప్తీయులైన వారి చేతిలో నుంచి దేవుడు బలమైన హస్తంతో ఏం చేశాడు? విడిపించిన. ఫరో రాజు యొక్క యెహోవా ఎవడు అన్న వాడికి యెహోవా ఎవరు అనేది గుర్తు చేసి గుర్తు పెట్టుకునేటట్టుగా, జీవితాంతం గుర్తు పెట్టుకునేటట్టుగా దేవుడు చేసిన వారు అన్నారు. ప్రపంచ దేశాలు కూడా ఈరోజు మరి ఫరోకి ఐగుప్తు దేశానికి తీర్చిన తీర్పు ఈ రోజుకి నేటికి ఆనవాళ్ళు అనేవి సృష్టిలో మిగిలి ఉన్నాయి. కనుక దేవుడు అటువంటి కృప, దేవుని ఆశీర్వాదంతో ఈ 40 దినాల మనల్ని ప్రోత్సాహకరంగా ఆత్మశక్తి చేత దేవుడు ప్రేరేపించి నడిపించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం.